టీమ్డ్ అంటే ఈ మన మనుషులతో మింగిలేటువంటి పక్షులు.
ఆ! అంటే ఉంటాయి.
చిన్నప్పటి నుంచి వాటికి ఏ విధంగా అలవాటు చేస్తే ఆ విధంగా ఎవరైనా కూడా ఒక మన ఇంట్లో కుక్క ఉంటుంది, డాగ్ ఉంటుంది, దాన్ని మనం పెంచుకుంటాం, మంచిగా చేసుకుంటాం.
సో మచ్ ఆఫ్ అంతే. అవునవును. మచ్చిక చేసుకొని ఉన్నారు.
ఆ విధంగా మేము వీటిని మా మా పిల్లల కంటే కూడా ఎక్కువ ప్రాణంగా చూసుకుంటాం. ఎందుకంటే కాస్ట్ గురించి కాదు, ఒక లైవ్ ఒక ఉన్నటువంటి ఇదైతే ఉంటుందో దాన్ని ఎప్పుడు కూడా దానికి ఇంకా ప్రొటెక్షన్ చేయాలి, మనం పెంచాలి.
హ్మ్. హ్మ్.
నా దగ్గర ఎక్కువ బర్డ్స్ అయితే నేను కూడా పెంచలేను కదా సార్.
అవునవును.
ఎవరిని వస్తారు బర్డ్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, బాబు నువ్వు పెంచుకొని ఇస్తాను, లేదు ఎయిర్లో వదిలేస్తే హ్యాపీగా బతికిద్ది, లేదు జూలో ఇచ్చేస్తే వాళ్ళు ఇంకా హ్యాపీగా పెంచుతారు.
అవును. అవును. అవును.
మా ఉద్దేశం ఏంటంటే ఇవన్నీ కూడా ఎక్స్ పెడతాయి.
కానీ ఇప్పుడు జూలో ఇన్ని లేవండి.
లేదు నేను ఎస్ నేను ఆస్ట్రిచ్ తెచ్చాను ఇక్కడ, రెండు ఆస్ట్రిచ్ బర్డ్స్ పెట్టున్నాను బేబీస్, ఒక నైన్ మంత్స్ బేబీ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి ఒక సిక్స్టీన్ మంత్స్ బేబీ ఒకటి, రెండు బేబీస్ ఉన్నాయి.
నేను వైజాగ్ జూలో ఇన్ని లేవు. మీ దగ్గర ఉన్న బర్డ్స్ వెరైటీస్ కానీ. ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
అంటే అవి సిక్స్టీన్ మంత్స్కే దాదాపుగా సిక్స్ ఫీట్ సెవెన్ ఫీట్ అయిపోయింది.
సిక్స్ అవును.
అది ఇయర్లీ అది క్రాసింగ్ వచ్చే టయానికి ఫిఫ్టీ ఎక్స్ ఇస్తుంది.
Fifty X.
Fifty X fifty X పిల్లలు అవుతాయి దాదాపుగా.
మళ్ళీ అవన్నీ మెయింటైన్ చేయాలా?
అవన్నీ అదే మెయింటైన్ చేస్తుంది మగపక్షి.
ఆ!
ఆడపక్షి ఏమంటే గుడ్లు పెట్టి వెళ్ళిపోతుంది అది అంతా మగపక్షే.
<laughs> ఆమె బ్రెడ్ విన్నర్ అంతా మగవాడు మగపక్షి అనమాట.
దానికి దాన్ని పొదిగేది మగపక్షే, దాని పిల్లలు చేసి ఎస్ మగోడే మగోడే. అంటే మన హ్యూమన్ లైఫ్లో ఏ విధంగా మగోడు కష్టపడతాడో ఆ విధంగా అన్ని కూడా పక్షుల్లో కూడా ఉంటుంది అనమాట.
<laughs> లేదు. ఇప్పుడు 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 ఇద్దరు కష్టపడుతున్నారులేండి. <laughs> ఆ, అంటే అది అవునవును.
అంటే ఈ బర్డ్స్లో కూడా అంత ఇది
హ్మ్.
ఫిషెస్ ఉన్నాయి.
అవును.
ఈగిల్ స్టింగర్ అని ఒక ఒక ఫిష్ తెచ్చాను నేను, దాని కాస్ట్ దగ్గర దగ్గర three and half lakhs
ఆ! హ్మ్. Three and half lakhs.
three and half lakhs దాని దగ్గర ఇక్కడ అది నాకు చేరేదానికోసం ఫిఫ్టీ థౌసండ్ ఫ్లైట్ టికెట్స్ అయినాయి దాన్ని Cargo.
హ్మ్. Flight ticket. హ్మ్.
అంటే ఒక్కొక్క నేను సెలెక్టెడ్గా తీసుకుంటున్నాను, ఏది పెడితే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సముద్రంలో అనంతం ఎన్ని ఉంటాయో మనకే తెలియదు, అన్నీ మనం పెట్టలేము.
తెలియదు తెలియదు. ఆ!
కానీ ఈ విధంగా ఉంటుంది లోపల ప్రపంచం. అంటే మన చిన్నారులు బీచ్లోకి పోతారు సార్, అలలు చూస్తారు, ఎంజాయ్ చేస్తూ వస్తారు, కానీ దాని డెప్త్లో ఏముందో ఎవరికి తెలియదు కదా.
అవును. ఇప్పుడు చంద్రుడి మీద ఏముందో తెలుసుకోవాలి ఎప్పటికీ, సూర్యుడి మీద ఏముందో తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నాం.
అవును అంతే, ఎస్
ఏమి తేరా మటుకు మనకు తెలియదు. ఎందుకు మన భూమి మీద ఏముందో మనకు తెలియదు, సముద్రంలో మన పక్కన సముద్రంలో ఏముందో తెలియదు.
కరెక్ట్, తెలియదు.
మీరు చేస్తున్న కృషి ఏంటంటే శాస్త్రవేత్తలు అందరూ ఆయ చేస్తుంటే మీరేమో ఆల్రెడీ అవైలబుల్ ఉండి మనం తెలియని విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తారు.
<laughs> చూపిస్తున్నాం. అవును సార్,
కానీ విశాఖపట్నానికి మీరు చాలా కొత్త టైప్ ఎగ్జిబిషన్ తీసుకొచ్చారు. నేను బర్డ్స్ చూశాను, ఆశ్చర్యపోయా. జీవితంలో ఎప్పుడు కూడా అలాంటి బర్డ్స్ చూడలే.
అవును సార్, yes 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 అవును అవును
అందులో నా మీద వచ్చి కూర్చుంటూ పోతుంది, ఎంత ఫ్రెండ్లీగా ఉన్నాయంటే అంత ఫ్రెండ్లీగా ఉన్నాయి. తర్వాత ఫిషెస్ కూడాను దాదాపు పదివేల ఫీట్ లోపల ఉంటాయంట. అది ఇంపాసిబుల్ థింగ్, ఎవరు చూడలేరు కళ్ళ కూడా
తీసుకురాలేరు సార్. రెండోది ఏంటంటే ఈ అట్మాస్ఫియర్ తట్టుకోవాలి మనం.
తట్టుకోవాలి.
మనం తెచ్చాం, వాటిని చంపకూడదు.
అవును అవును
ఎందుకంటే ముందల తరాలకు మనం చూపించాలి కదా సార్, రాబోయే తరాలకు కూడా ఇలా ఉంటాయని చూపించాలి.
అవునవునవును అవునవును.
వాటి కోసం మేము స్కిమ్మర్ ద్వారా ఎప్పటికప్పుడు వాటర్ ప్యూరిఫై చేస్తూ దానికి కావాల్సిన లెవెల్స్ అయితే ఉంటాయి.
ఉమ్,
ఒక డాక్టర్ ఉంటాడు, ఆ డాక్టర్ ఆ వాటర్ డెన్సిటీ చెక్ చేసుకుంటూ సాల్ట్ కంటెంట్ ఎంత ఉందో చెక్ చేసుకుంటూ, ఎందుకంటే మొత్తం సాల్ట్ వాటర్ అది సాల్ట్ వాటర్ అది కూడా ఆక్వాకల్చర్ నుంచి మేము తెచ్చి దీంట్లో ఫిల్ చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, సాల్ట్ వాటర్. ఉమ్,
ఈ ఫ్రెష్ వాటర్లో ఉండే చేపలు ఈ సెవెన్ ఫీట్ ఎయిట్ ఫీట్ వస్తాయి ఇప్పుడు వచ్చే చేపలు.
ఉమ్, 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 ఉమ్.
రేపు నేను ఫిల్ చేయబోయే చేప ఇప్పుడు వాటర్ ఫిల్లింగ్ అవుతా ఉంది, seven feet eight feet ఉంటుంది, ఇంతలా ఉంటుంది ఒక చేప.
Seven feet eight feet కూడా, అంటే మనిషి కన్నా పెద్ద ఉంటాయి.
ఎస్,
ఉమ్.
మనిషి కంటే కూడా ఎక్కువ ఆహారం తీసుకుంటాయి.
పే పేరు అరపమ్మ చేప పేరు
అరాపైమ అరాపైమ అరవాణ అంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎక్స్పెన్సివ్ ఫిషెస్.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ తీసుకురావాలంటే ట్రాన్స్పోర్టింగే మాకు చాలా ప్రాబ్లం అయిపోతుంది.
అవును.
ఎందుకంటే మనం ఎక్కడికి పోయినా కూడా త్రూ అవుట్ ఏరియా దానికి ఆక్సిజన్ కావాలి. వితౌట్ ఆక్సిజన్ అది హార్డ్లీ ఒక హాఫ్ అన్ అవర్ కంటే కూడా ఎక్కువ అది ఉండలేదు.
అవును. అవును.
కానీ న్యాచురల్గా ఉంటే ఏమవుతుందంటే భూమిలో దానికి ఆక్సిజన్ అందుతూ ఉంటుంది కాబట్టి ఆ బుడకల ద్వారా అది బతికేస్తుంది.
అవునవును. ఎందుకు మనం ఇళ్లలో పెంచిన ఫిషెస్ రెండు మూడు రోజుల్లో ఇలా పడిపోతుంటాయి. అదే అటువంటిది మీరు ఇన్ని నెలలు, ఇన్ని సంవత్సరాల నుండి మెయింటైన్ చేస్తూ, మళ్ళీ పిల్లలు పెట్టిస్తూ, మళ్ళీ ఆయకలు కూడా మీరు పెడుతున్నారంటే how meticulous care you are taking అనేది అర్థమవుతుంది కదా!
అవును, ఇది అమెజాన్ రివర్లో నివసించేటటువంటి సార్ ఇది.
అమ్మో! అమెజాన్ ఫారెస్ట్ నుండి తెచ్చినయి.
ఎస్, ఆ రివర్ నుంచి వచ్చినటువంటి ఫిష్ అది.
హ్మ్.
అరపమ్మ.
దానికి అరాపమ్మ, దాన్ని ఈ వెదర్కి అది సెట్ అవ్వాలంటే ఎంత మేము కష్టపడాలి చూడండి.
మళ్ళీ అది మీరు క్రియేట్ చేయాలా?
దానికి కావాల్సినటువంటి వెదర్ క్రియేట్ చేసి దాన్ని బతికించాలి.
హ్మ్.
ఇప్పుడు మామూలుగా చేప అయితే మన వాళ్ళు మా బజారుకి పోతారు, ఐదు కిలోల చేప పది కిలోల చేప తినేస్తారు.
అవును. హ్మ్.
కానీ ఆ పది కిలోల చేప అనేది మన దీని మీద ఉంటే అది ఎన్ని లక్షల పిల్లలు పెట్టింది తెలుసా సార్.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇది మనం మాత్రం దాదాపుగా మనం చేస్తుంది ఏంటంటే ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా తీసుకుని వస్తున్నాం సార్. తర్వాత దైవాజ్ఞ.
No no very you are doing wonderful thing అండి. మన Visakhapatnam అంటే నేను జనరల్‌గా చూడడానికి వచ్చాను.
Thank you sir, thank you. అవును
నేను ఒక మామూలుగా పెట్ చూడడానికి వచ్చి ఇంత పెద్ద ఎగ్జిబిషన్ పెడుతున్నారు, ఏంటి జరుగుతుందని చెప్పి మా ఇల్లు పక్కన కాబట్టి.
అవును సార్,
కానీ ఈ లోపల ఆయన తీసుకెళ్ళి చూపించారు మౌలానా గారు. చూపించిన తర్వాత ఆ బర్డ్స్ చూసిన తర్వాత ఆ వెరైటీ ఆఫ్ బర్డ్స్ ఎలా ఉన్నాయంటే అసలు మేము ఎప్పుడు కూడా జీవితంలో చూడలే.
అవును అవును
ఎక్స్‌పెక్ట్ కూడా చేయలేదు బర్డ్స్ ఉంటాయని. అలాగే ఫిషెస్ కూడా యాభై వేల వరకు ఉన్నాయని చెప్పారు, చిన్న చిన్న కలుపుకొని.
అవును
ఆ!
Baby
ఆ!
Fifty thousand.
ఆ!
baby baby
fifty thousand వరకు ఫిషెస్ ఉన్నాయంటే విశాఖపట్నం కాదు, ఒరిస్సా, తర్వాత కలకత్తా నుండి కూడా చాలా మంది వస్తారు.
అవును.
ఆ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుండి, డిస్ట్రిక్ట్స్ నుండి వస్తారు.
ఇది రెండోది ఏంటంటే సార్ గొప్పగా దీంట్లో రెండోది ఏంటంటే సార్ ఇది ట్యూబ్ సార్, ఇది టనల్ కాదు, single tube.
వీళ్ళందరికీ మంచి అవకాశం చూడడానికి. హ్మ్. Tube tube single tube.
అది కూడా అక్రలిక్ ట్యూబ్, ఇది గ్లాస్ ట్యూబ్ కాదు.
హ్మ్.
ఏమవుతుందంటే ఇది దీంట్లో వాటర్ ఎలా ఉంటుందంటే ప్యూరిఫై కనిపిస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే గ్లాస్ మీద కంటే కూడా అక్రలిక్ చాలా కాస్ట్లీ. ఒక ఈచ్ టనల్ అది సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ సార్. అలాంటి సిక్స్ టనల్స్ ఉన్నాయి దాంట్లో.
హ్మ్.
ఇది మొత్తం ఏసీ, ఇన్బిల్ట్ ఏసీ మొత్తం
దీనికి టెక్నికల్ పీపుల్ మొత్తం.
ఫుల్. ఎంతమంది స్టాఫ్ సార్, ఎంత నైట్ అంతా హోల్ నైట్ చేస్తే రేపు ఓపెన్ అయ్యింది, ఇది లేకపోతే ఓపెన్ అవ్వదు.
ఓకే.
రైట్ రెడ్డి గారు, all the best, all the best.
Thank you sir, thank you sir, thank you sir. Okay చేచి, thank you, bye bye.
We are thank we are we are thankful to for bringing this exhibition to Vizag.
Oh thank you, thank you sir, thank you, thank you, thank you sir, bye sir.
<laughs> Thank you so much. అందరూ వైజాగ్ వాళ్ళు అందరూ వైజాగే కాదు చెప్పండి మీ చుట్టాలకు కూడాను, ఒరిస్సా నుండి, తర్వాత కలకత్తా నుండి, బెంగాల్ నుండి, మన తమిళనాడు, what not everywhere మన స్టూడెంట్స్ కానీ అందరికి కూడా మంచి ఎంటర్టైన్మెంట్.
వస్తారు సార్, ఎక్కువ బెంగాల్ టూరిస్ట్ ఎక్కువ సార్.
తర్వాత వెరీ రేర్ టు సీ ఇలాంటి మనకి దుబాయ్ వెళ్తే కానీ దొరకదంటున్నారు, మరి ఇక్కడే అయింది కూడా నూట యాభై రూపాయలు చూసే అవకాశం ఉందంటే you have to utilize it. అది కాకుండా దేవుడు సృష్టించిన ఈ గొప్ప సృష్టిలో వీళ్ళు ఎలాంటి సృష్టి ఉందనేది కూడా మీరు తెలుసుకుంటే అసలు మనం మానవుల జన్మ ఏంటి అనేది మీరు ఆశ్చర్యపోతారు. అంటే మనం ఎంత అసలు మనం ఎంత ఎంత ఒక చిన్న ప్రాణి ఈ ప్రపంచంలో, ఇటువంటి ప్రాణికి ఇంత కోపాలు, ద్వేషాలు, ఈ ఆ, ఈ యొక్క అనవసరంగాను శత్రుత్వాలు లేకుండా ప్రశాంతంగా మంచిగా ఎలా ఉండాలనేది కూడా మీకు ఐడియా వస్తుంది. ఎందుకంటే ఆధ్యాత్మికంగా కూడా ఇటువంటి చూస్తే దేవుడు చేసే ఈ యొక్క పెద్ద ప్రపంచ నిర్మాణంలో మనం చిన్న భాగం అని జస్ట్ మనం నథింగ్ అని చెప్పి మనం తెలుసుకుంటాం. Thank you very much.
sir, దీంట్లో ఇంకో గొప్ప ఉంది సార్, ఒక చిన్న చెప్తాను. దీంట్లో కొ- కొన్ని బర్డ్స్ ఉన్నాయి, ఇండియన్ ఫ్లాగ్ కలర్లో ఉంటాయి సార్. చూడండి సార్, చూసారా?
Super, very good. చూడలేదు చూడలేదు.
అది సార్.
ఓకే.